హలో అండి, welcome to my channel. ఈరోజైతే మనము శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో NSR హ్యాండ్లూమ్స్లో అయితే ఉన్నామండి. వీళ్ళ షాప్ నుంచి అయితే మనం ఇప్పటికీ చాలా మంచి కలెక్షన్ అయితే చూసామన్నమాట. చాలా మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటుందండి. ఈరోజు కూడా కొంత కలెక్షన్ అయితే చూపించాము. ఇందులో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. ఒకవేళ స్టోర్కి దగ్గరలో ఉంటే స్టోర్కి కూడా వెళ్ళొచ్చండి. నేను స్టోర్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో అయితే ఉంటుందన్నమాట వీళ్ళ షాప్ వచ్చేసి. మంచి వెరైటీ కలెక్షన్ అయితే ఉందండి. మాత్రం ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
డోలా ఫ్యాన్సీ అండి ఇది. లైట్ డోలా ఫ్యాన్సీలో కలర్స్ ఉంటాయి ఇందులో. పళ్ళు వచ్చేసి ఇది వస్తుంది మనకి. చాలా బాగుందండి శారీ వచ్చేసి. క్లాత్ కూడా చాలా బాగుంది. 450 అండి ఇది. 450. పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు చిన్న డాట్స్ వచ్చింది. కంచి బార్డర్ వస్తుంది. పైన కూడా చిన్న కంచి బార్డర్ వచ్చింది, చిన్నగా వచ్చింది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మనకి. ఓన్లీ 450 అండి. ఇందులో కలర్స్, కలర్ చార్ట్ బాగుందండి. డార్క్ కలర్స్ ఉంటాయి ఇందులో. కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇది వచ్చేసి 450. ఇది వచ్చేసి బార్డర్ వచ్చి జరీ వీవింగ్ అండి మనకి. జరీ వీవింగ్ డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఓన్లీ 450 వస్తుంది మనకి ఇది వచ్చేసి. ఇవి కలర్స్ అండి. ఇది టసర్ ఫ్యాన్సీ అండి. మనకి 2 షేడ్స్ వస్తుంది శారీ మాత్రం. 2 షేడ్స్ వస్తుంది, 2 షేడ్స్ వస్తుంది. మైకా ప్రింట్ వచ్చేస్తుంది ఇది. మైకా ప్రింట్ చాలా బాగుంటుంది. మైకా ప్రింట్ కూడా ఇది చాలా బాగుంటుంది. వాష్ చేసినా కానీ వెళ్ళదండి ఇది. బ్లౌజ్ వచ్చేసి చిన్న డాట్స్ వస్తుంది మనకి. వీవింగ్లో వచ్చింది ఇది వచ్చేసి. జరీ ప్రింట్ వచ్చేస్తుంది మనకి. ఇందులో కలర్స్ ఉన్నాయి. టసర్ ఫ్యాన్సీ అండి ఇది. టసర్ ఫ్యాన్సీ ఓన్లీ 800 అండి. 800. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్ వస్తాయి ఇందులో. క్లాత్ అయితే చాలా బాగుందండి. ప్యూర్ టసర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది క్లాత్ అయితే. ఎలా కడితే అలా ఉంటుంది. ఫాలింగ్ వచ్చేస్తుంది క్లాత్ మనకి. ఆఫీస్ వేర్కైనా దేనికైనా చాలా బాగుంటుంది. ఇవి కలర్స్ అండి.
షేడ్స్ డిఫరెంట్గా ఉంటుందండి. శారీ కూడా చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం. ఇది వచ్చేసి సాఫ్ట్ కోటా వస్తుంది మనకి.
Soft Kota.
Soft quota cloth అయితే చాలా స్మూత్గా ఉంటుంది డైలీ వేర్ పైన. ఇది ఆఫర్లో ఉందండి. ఓన్లీ 900కి వస్తుంది.
Only 900.
Only 900. ఇందులో కలర్స్ ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ వచ్చేస్తుంది, స్మాల్ డిజిటల్ వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది,
చాలా బాగుంది. లైట్ వెయిట్ గా మంచి పార్టీ వేర్ పూజలకి అట్లా.
డిఫరెంట్గా బాగుంటుంది. కంచి బార్డర్ వచ్చేస్తుంది ఇందులో కూడా. సాఫ్ట్ కోటాలో డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది టోటల్గా. కంచి బార్డర్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. రామా గ్రీన్ చిన్న చిన్న అకేషన్స్ పైన బాగుంటుంది. ఆఫర్లో ఉందండి. మామూలుగా అయితే 1500 అలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 900కి వస్తుంది. ఇవి కలర్స్ అండి.
శారీ కూడా కొరియర్ ఉంటుంది.
కొరియర్ ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బనారస్ ఫ్యాన్సీ అండి ఇది.
బనారస్ ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ స్మాల్ బూటా వస్తుంది. మన కంచి బార్డర్, స్మాల్ బార్డర్ వచ్చి చిన్న బార్డర్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ బ్రోకెట్ వస్తుంది. చిన్న చిన్న బూట, చిన్న బూట వస్తుంది. సారీ సేమ్ ఉంటుందండి. పై భాగం కింద భాగం సేమ్ బార్డర్ వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ ఉంటాయండి. ఇది కలర్స్ ఓన్లీ 1600కి వస్తుందండి మనకి. ఆఫర్లో ఉన్నాయి.
1600.
ఓన్లీ 1600. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా
క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. ఇవి కలర్స్ అండి. Only 1600 Banaras fancy.
కూడా వీవింగ్ శారీ అంతా కూడా వీవింగ్.
Weaving, zari వీవింగ్ వచ్చేస్తుంది అనమాట. టోటల్ జరీ వీవింగ్. ఇది లెనిన్ శారీస్ వస్తుందండి. కంచి బార్డర్ వస్తుంది. కంచి బార్డర్ వచ్చేసి మనకు బూటా వస్తుంది. లైన్స్ పళ్ళు వస్తుంది మనకి. శారీ అంతా టోటల్గా బూటా వచ్చేస్తుంది. లెనిన్ కాటన్ అండి, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా బాగా మెత్తగా స్మూత్గా వస్తుంది. కంచి బార్డర్ వచ్చేస్తుంది. కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఈ కలర్స్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. డార్క్ కలర్స్ వస్తాయి, కొంచెం ఇంకా డార్క్ కలర్స్. ఈ కలర్స్ అండి ఇందులో. ఓన్లీ 1250 అండి. ఓన్లీ 1250. టసర్ ఫ్యాన్సీలో మన కలంకారీ వస్తుందండి. కలంకారీ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. పిచ్వాయి ప్రింట్ వచ్చేస్తుంది టోటల్.
క్లాత్ కూడా చాలా బాగుందండి. కొన్ని కాంట్రాస్ట్ వచ్చి కొన్ని సెల్ఫ్ వచ్చి, ఇది మొత్తం సెల్ఫ్ వచ్చింది మనకి. పిచ్ why print వచ్చేసింది టోటల్గా.
Big border.
Big border వచ్చేస్తుంది. హాఫ్ సారీస్ కైనా కౌస్ వచ్చాయండి, చాలా బాగుంది. చిన్న చిన్న కౌస్. ఇందులో కలర్స్ ఉంటాయండి. ఓన్లీ 1350 అండి ఇది, 1350. ప్యూర్ టసర్లో కంచి బార్డర్ వచ్చేస్తుంది, పిచ్ why print వస్తుంది. డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. పిస్తా గ్రీన్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. లావెండర్ వచ్చేస్తుంది. ఓన్లీ 1350కి వస్తుంది, ఆఫర్లో ఉంది. ఓన్లీ 1350. ఇవి కలర్స్ ఉంటుంది. సెమీ గద్వాల్ వస్తుందండి ఇది, Semi Gadwal Kanchi border వచ్చేస్తుంది.
Semi Gadwal.
పళ్ళు కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. సారీ అంతా కంప్లీట్గా మీనా వర్క్ కూడా వచ్చేస్తుందండి సారీకి అయితే. ఇందులో వచ్చేసి కలర్స్ ఉంటాయండి.
Blouse ప్లెయినా?
ఆఫర్లో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి ఇది. ఇందులో కలర్స్ అండి. 2400కి వచ్చేస్తుందండి ఇది మనకి, 400 అండి.
2400.
చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంటుంది. కంచి బార్డర్ వస్తుంది, బూట. కొన్ని బ్లౌజెస్కి అయితే బూటీ కూడా వచ్చిందండి. ఇది వచ్చేసి లైన్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ కూడా, వివింగ్స్ కూడా
ప్యాటర్న్స్ చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంటాయి, టోటల్గా చేంజ్ అవుతుంటాయి. ఫస్ట్ వేసిన శారీలో ఈ డిజైన్ మీనా వివింగ్ వచ్చేస్తుంది. బార్డర్స్ కూడా డిఫరెంట్ అవుతాయి, కలర్స్ కూడా డిఫరెంట్. కాంబినేషన్ బాగుందండి. కనకాంబరం కలర్కి గ్రీన్. ఓన్లీ 2400కి వస్తుంది ఆఫర్ ప్రైస్ వచ్చేసి. చాలా ఉన్నాయండి కాంబినేషన్స్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. బ్లాక్ ఎన్ని కలర్స్ కావాలైనా షాప్ విజిట్ అవుతే ఇంకా కొత్త కలెక్షన్ కూడా చూసుకోవచ్చండి. కలర్స్ కూడా అన్నీ చూపించలేం కాబట్టి కొంత కలెక్షన్ మాత్రం చూపించగలుగుతున్నాము. ఎంత బాగుందో చూడండి కాంబినేషన్. బ్లాక్ కలర్ అంటే చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారండి. కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా వస్తుంది. బ్లాక్ కాంబినేషన్లో గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది. ఆరెంజ్కి బ్లాక్ వస్తుంది.
సేమ్ ప్రైస్ ఇవి కూడా అన్నీ సేమ్.
సేమ్ ప్రైస్ అండి, 2400 అండి. ఓన్లీ 2400.
మంచి బ్లాక్.
బ్లాకిష్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి, చాలా ఇష్టపడతారు. ఈ కలర్స్ అండి. షాప్కి విజిట్ అవుతే ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు. కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. పింక్కు బ్లాక్ వచ్చేస్తుంది మనకి,
Dark pink black.
Black combination, gap border వచ్చేస్తుంది మనకి టోటల్ డిఫరెంట్గా. వీవింగ్ కూడా మనకు మిడిల్లో రుద్రాక్ష వీవింగ్ వచ్చేస్తుంది, డిఫరెంట్గా బాగుందండి. పై బార్డర్ వచ్చేసి కూడా కంచి బార్డర్లో టెంపుల్ డిజైన్ వస్తుంది, చాలా బాగుందండి.
మంచి పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ కట్టుకుంటే మాత్రం చాలా రిచ్ లుక్ ఉంటుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి.
జస్ట్ 2400.
2400కి వచ్చేస్తుంది మనకి.